ప్రార్థిస్తూ కొలుస్తూ మనం యొక్క సాయినాథుని యొక్క కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కాకడ హారతి అంటే సుప్రభాత సేవ. మనకు తెలుసు, మన సాక్షాత్తు ఒక డాక్టర్కు అదేవిధంగా ఒక మద్రాసు ప్రజల బృందం వారికి బాబాగారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా అమీదాస్కు, నానాసాహెబ్ చందోర్కర్కు, రాధాకృష్ణ శ్రీకృష్ణ భక్తులైన ఈ యొక్క అమీదాస్, రాధాకృష్ణ మాయి, నానాసాహెబ్ చందోర్కర్కు బాబా గారు ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా ఈ యొక్క బల్వంత్ సాక్షాత్తు ఈ యొక్క దత్తుని భక్తులైన బల్వంతుకు దత్త జయంతి రోజు ద్వారకామాయిలో బాబా గారు అప్పుడే జన్మించిన ఒక దత్తునిగా, ఒక బాలుడిగా, మూడు తలల బాలుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా నిమోన్కర్కు బాబా గారు ఒక హనుమంతుడిగా, అదేవిధంగా బాలశంభికి మహాగణపతిగా, అదేవిధంగా సాక్షాత్ మేఘశ్యామునికి సాక్షాత్ పరమేశ్వరుడికి కూడా దర్శనమిచ్చాడు. అంటే ఇవన్నీ మనం చూస్తే మనకు తెలిసింది ఏంటంటే దత్తావతారం అంటే సతీ అనసూయ ఆత్రి మహర్షికి జన్మించిన దత్తుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో జన్మించిన వాడు దత్తుడు. ఆ చంద్రుడు దుర్వాసుడు ఈ యొక్క వారికి జన్మించిన ఈ యొక్క దత్తుని యొక్క అంశగా మనం అందరం కొలుస్తున్నాం. అందుకని బాబా గారు ఏంటంటే భావిస్తాం. అంటే బాబా గారే ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమాన్ని, కాకడ హారతిని వ్రాయించుకున్నది బాబా గారే. ఎందుకంటే మనం అనేక పూజలు చేస్తూ ఉంటాం. ఆ కాకడ హారతి అనేది బాబా గారే ఒకసారి ఈ యొక్క భీష్మ అనే ఒక భక్తుడు వస్తే ఆ భీష్మ అనే ఒక భక్తుడికి స్వప్నంలో కనిపించి నాకు ఐదు లడ్లు ఇస్తే, ఐదు లడ్లు అంటే ఐదు రకాల హారతులు. అంటే మనం ఈ హారతి పూర్తిగా చదివితే ఈ హారతిలో మనకు అర్థమైతే అంటే ఈ ఉదయం హారతిలో, కాకడ హారతిలో అనేక మంది మహాత్ములు, అనేక మంది దేవాది దేవులు అనే రూపంలో ఈ హారతికి హాజరవుతారు. అంటే ఈ హారతి షిరిడీలో జరుగుతుందా, లేకుంటే మార్కాపూర్లో జరుగుతుందా, ఇంకో గుడిలో జరుగుతుందా అనేది కాదు. ఎక్కడ హారతి జరిగినా ఆ హారతుల యొక్క పదాలు ఎక్కడ పలికినా, ఆ పదాలు ఎక్కడైతే హారతి కార్యక్రమం జరుగుతుందో ఆ హారతి వైబ్రేషన్స్ తోటి మహాత్ములు సూక్ష్మ రూపంలో వచ్చి ఈ హారతిని తీసుకుంటారు. కాబట్టి అనేక మంది మహాత్ముల యొక్క హారతి కార్యక్రమంలో సూక్ష్మ రూపంలో వస్తారు. కాబట్టి ఈ హారతిలో నుంచి వచ్చిన ఆ గొప్ప పదాలు, ఆ వైబ్రేషన్స్ వల్ల ఎవరి గృహంలో అయితే ఈ హారతి చేస్తామో ఆ గృహంలో ఈ హారతి వల్ల ఒక మంచి వైబ్రేషన్స్ తోటి అక్కడ ఉన్న ఈ యొక్క రాంగ్ అంటే చెడు వైబ్రేషన్స్ కూడా పక్కకి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా చెడు ఉన్నా, అలాంటి అలా అక్కడ ఏమైనా ఒక దుష్ప్రభావాలు ఉన్నా అలాంటివన్నీ కూడా ఈ కేవలం ఈ హారతి వల్ల, ఈ యొక్క వైబ్రేషన్స్ వల్ల అద్భుతమైన శక్తి కలిగి ఆ శక్తితో చెడు వైబ్రేషన్స్ పై అద్భుతమైన స్థాయిగా మారిపోతుంది. అందుకని మనం కాకర హారతి పెట్టుకుంటూ ఉంటాం.
ఈ కాకర హారతిలో భాగంగా ఈరోజు మనం మన షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురం తరపున కాకర హారతి నిర్వహించుకుంటున్నాం. ఈ కాకర హారతి మనం గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ముప్పై రోజులు కాకర హారతిని జరుపుకుంటున్నాం. ఆ ముప్పై రోజుల్లో భాగంగా ఈరోజు మనం మన హారతిని మన మందిర అధ్యక్షులు గారైన పేరం సత్యనారాయణ గారి వారి కుమారుడు పేరం పవను రాధిక వారి యొక్క స్వగృహం నందు మనము ఈ యొక్క హారతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా మనం ఈ హారతి జరుపుకుంటూనే ఉన్నాం గురు పౌర్ణమి వరకు కూడా. అయితే మనము ఈ హారతిలో మనము కొంత భాగాన్ని ప్రతిరోజు మనము అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే హారతి పాడతాం, కానీ హారతిలో ఉన్న అర్థాన్ని తెలుసుకోవాలి. అర్థం తెలుసుకున్నప్పుడు అప్పుడు నిజమైన హారతిలో ఉన్న పరమార్థం తెలుస్తుంది. ఆ పరమార్థం తెలియకుండా మనం పాడితే పాడొచ్చు, కానీ దాంట్లో ఉన్న భావన, దాంట్లో భక్తి, దాంట్లో ఉన్న ప్రేమ మనకు తెలియదు. అది తెలియాలంటే దాంట్లో అర్థాన్ని మనం తెలుసుకోవాలి. అందులో అందులో భాగంగా మనం ఒక హారతిని తీసుకుని, ఒక పద్యం తీసుకొని ఆ పద్యంలో ఉన్న హారతిలో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జోడునియాకారా చరణి ఠేవిలా మాతా పరిసావి వినంతి మాజే పండరీనాథ. అంటే ఇక్కడ బాబా జోడునియా కరాచరణి, జోడునియా అంటే జోడు అంటే చేతులు జోడించడం, కరచరణి అంటే నా రెండు చేతులు జోడిస్తున్నాను బాబా. ఈ రెండు చేతులు జోడించి మీకు భక్తిపూర్వకంగా ప్రేమతోటి నమస్కరిస్తున్నాను. కాబట్టి ఆ నమస్కారం ఎలా ఉండాలి? భక్తితో కూడి ఉండాలి. ఒట్టి నమస్కారం ఎప్పుడు చేయకూడదు. భక్తితో ఉండాలి, ప్రేమతో ఉండాలి. ఆ నమస్కారం చేసేటప్పుడు కూడా మనము గర్వము, అహంకారము, అసూయ, అరిషడ్వ గుణాలు, ఈ యొక్క ఎటువంటి చెడు గుణాలు లేకుండా మనసా వాచ మంచి మనస్సుతోటి, మంచి భక్తితోటి, మంచి ప్రేమతోటి మనము నమస్కరించాలి. ఈ నమస్కారం మీకు ఎక్కడ చేస్తున్నామంటే మీ పాద పద్మాలకు నమస్కారం చేస్తున్నాము. నీ పాద పద్మాలకు మేము రెండు చేతులు జోడించి మీ పాద పద్మాలకు నమస్కరిస్తున్నాం బాబా అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. పాద పద్మాలు అంటే ఏ భగవంతుడికైనా మనము పాదాలకు నమస్కరిస్తామే తప్ప వారి శిరస్సుకు నమస్కరించము. ఏ ఏ భగవంతుడైనా మనం పాదాలకే నమస్కరిస్తాం. భగవంతుడికి అతి ప్రధానమైనవి ఏంటంటే పాదాలు. కాబట్టి పాదాలకే మనం నమస్కరించాలి. అందుకనే మీకు చెప్పాను నేను ఏంటంటే మనం మందిరంలో చటారు పెట్టినప్పుడు కూడా ఆ చటారు పైన శ్రీరామచంద్రుని పాదాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు, శ్రీకృష్ణుని పాదాలు ఉంటాయి. అంటే ఆ యొక్క మహాత్ములు, ఆ దేవాది దేవతల యొక్క పాదాలే మనకు ముఖ్యం. అందుకని ఆ పాదాలను చటారు పైన ముద్రించి ఆ చటారిని మన యొక్క శిరస్సు పైన పెడతారు. అదేవిధంగా ఆ మనం ఏదైనా పూజలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క పాదాలు మన శిరస్సు మీద పెడతారు. అంటే పాదాలే ముఖ్యం. ఏంటి? భగవంతుడికి పాదాలు ముఖ్యం. అలాంటి నీ పాద పద్మాలకు నేను నమస్కరిస్తున్నాను అని ఇక్కడ చెప్తున్నాం.
ఈ యొక్క ఈ యొక్క నీకు నీ నా పాద పద్మాలకు నేను నమస్కరిస్తున్నాను. ఓ పరిసావి వినంతి మాజా పండరీనాథ అంటే పండరీనాథ అంటే ఓ పండరీనాథ అని కొలుస్తున్నాం. పండరీనాథ అనే పదాన్ని ఇక్కడ ఎందుకు వాడుతున్నామంటే బాబా గారు అనేక మంది భక్తులకు పండరీనాథుడిగా దర్శనమిచ్చాడు. బలరాముడికి పండరీనాథుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా సేవాస్కర్కు పండరీనాథుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా గోలీబువా గురించి ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. గోలీబువా వయసు తొంభై సంవత్సరాల వయసు. తొంభై సంవత్సరాల వయసు ఉన్న గోలీబువా పండరీనాథుని యొక్క భక్తుడు. అంటే పండరీనాథుని ప్రత్యక్షం చేసుకున్న గొప్ప భక్తుడు ఎవరై అంటే గోలీబువా. గోలీబువా అలాంటి పండరీనాథుడు తొంభై సంవత్సరాలు.